BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అంతెందుకు, ఇగో మీకు చెప్తా ఒక మాట. ఇగో మనోళ్ళు చిట్టిచ్చినారు అన్నా, ఇగో రేవంత్ రెడ్డి సొంతూరు కొండారెడ్డిపల్లి, కొండారెడ్డిపల్లి పక్క ఊరు పోల్కంపల్లి మనమే గెలిచినాం, పక్క ఊరు చింతపల్లి మనమే గెలిచినాం. ఆయన వంగూరు మండలంలో, సొంత మండలం వంగూరు, వంగూరు మండలంలో మనకే మెజారిటీ ఓట్లు వచ్చినాయన్నా అని చెప్పి మా సోదరుడు సురేందర్ గారు, నరసయ్య గారు ఆడికెళ్ళి నాకు రాసిచ్చినారు. అట్లాగే ఇప్పుడే అన్న చెప్పినాడు, అచ్చంపేటలో మనకుండే ఒక నాయకుడు మాజీ ఎమ్మెల్యే, ఆయన వెళ్ళిపోయి ఏం చేసిండు, ఏం సాధించిండు, ఎన్ని ఊర్లు గెలిచిండు, ఎన్ని, అవి కూడా దెబ్బన అడిమారి గుడి దెబ్బలు వచ్చింటాయి రెండు. ఎందుకు చెప్తున్నా అంటే పార్టీ కంటే వాళ్ళు పెద్దోళ్ళు కాదు. పార్టీని ఇడిచిపెట్టిపోయి పార్టీని కించపరిచి నేను పార్టీ కంటే చాలా గొప్పోడిని, నా వల్లనే పార్టీ అని ఎవరనుకున్నా ఒక గట్లే అవుతుంది, అడ్రస్ లేని బతుకైతుంది.